AM న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా ఎంపీ కార్యాలయంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చేసిన 6 వాగ్దానాలలో ఇప్పటికే 5 అమలు చేశామని తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజులైన సందర్భంగా ఏలూరు ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన 6 వాగ్దానాలలో వర్జీనియా పొగాకు రైతులకు 110 కోట్ల లబ్ధి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి 12,500 కోట్లు నిధులు, వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏలూరులో నిలుపుదల, ఏలూరులో జాబ్ మేళా 566 మందికి ఉద్యోగ నియామక పత్రాల అందజేత, పామాయిల్ దిగుమతులపై 27.5% సుంకం విధింపు ద్వారా పామాయిల్ రైతులకు టన్నుకు ధర సుమారు 16,500తో పాటుగా దేశవ్యాప్తంగా వంట నూనె గింజలు పండించే రైతులకు లబ్ధి చేకూరుతుందని, 6వ అంశమైన చింతలపూడి ఎత్తిపోతల పథకం త్వరలోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ 100 రోజుల పాలనలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఎంపీని అభినందించారు. పామాయిల్ రైతు సంఘాల నాయకులు ఆచంట సూర్యనారాయణ, బొబ్బ వీర రాఘవరావు, ఉండవల్లి వెంకట్రావు, వంకినేని రామరాజు, క్రాంతికుమార్ రెడ్డి, పెనుమత్స రామరాజులు మాట్లాడుతూ పనిచేసే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, పనిచేసే ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, పనిచేసే ఎంపీగా పుట్టా మహేష్ కుమార్ ఉండడం ఏలూరు జిల్లా వాసుల అదృష్టమని అన్నారు.
వాళ్ళకి, అలాగే ప్రింట్ మీడియా వాళ్ళకి, అలాగే రైతులకి, గన్ని వీరాంజనేయ అన్నకి, అలాగే ఎమ్మెల్యే గారు రోషన్ గారికి, అలాగే బొర్గం సీను గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఇవాళ పోయినసారి టొబాకో రైతులు ఎలక్షన్ అయిన తక్షణమే పార్లమెంట్ జరిగేటప్పుడు టొబాకో రైతులు వస్తే వాళ్ళకి చెస్ తీయడానికి నా దగ్గరికి వస్తే మేము సెక్రటరీ దగ్గరికి, అలాగే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, కామర్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆ రోజు టొబాకో రైతులకి ఇమీడియట్గా గజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాళ్ళకి వెసులుబాటు కల్పించడం జరిగింది, ఏది టొబాకో రైతులకు సంబంధించి. అది అయిపోయినాక ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు వచ్చి పోలవరం ప్రాజెక్ట్ గురించి ఎన్నోసార్లు మినిస్టర్ గారిని, అలాగే మన జలశక్తి మినిస్టర్ గారిని, ఫైనాన్స్ మినిస్టర్ గారిని, ప్రైమ్ మినిస్టర్ గారిని, అమిత్ షా గారిని ఎన్నోసార్లు కలిసి ఇవాళ క్యాబినెట్లో 12,500 కోట్లు రిలీజ్ అయిందంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతో దాన్ని ఫాలోఅప్ చేసి పోలవరం ప్రాజెక్టు ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అని ఇవాళ దాన్ని ఇవాళ ఫస్ట్ విడతలో 6,000 కోట్లు రిలీజ్ చేస్తున్నారు. మనం కూడా పోలవరం ప్రాజెక్టు వచ్చే అక్టోబర్ నుంచి డైఫామ్ వాళ్ళు కన్స్ట్రక్షన్లకి ప్రాజెక్ట్ కూడా ముందుకు పోతుందని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులు ఉన్నారు. పోయినసారి పామ్ ఆయిల్ రైతులకి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో వాళ్ళకి గిట్టుబాటు ధర రావట్లేదని వాళ్ళు అన్నారు. పామ్ ఆయిల్ రైతులకి గిట్టుబాటు ధర చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పాం. ఎన్డీఏ కూటమి తరపున మేము తీసుకుంటామని చెప్పాం. అదే రకంగా సెక్రటరీ గారిని కలిసి, కామర్స్ సెక్రటరీ గారిని కలిసి మా లెటర్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మేము క్లియర్గా మెన్షన్ చేసాం, 20% ఇంపోర్ట్ డ్యూటీ పెంచితే ఆటోమేటిక్గా మా పామ్ ఆయిల్ రైతులకి రేట్ వస్తుందని అడగడం జరిగింది. సెక్రటరీ గారు కూడా కన్విన్స్ అవ్వలేదు ఫస్ట్ మీటింగ్లో. మళ్ళీ నేను రెండోసారి మళ్ళీ వెళ్ళి సెక్రటరీ గారిని కలిసి, పర్సనల్గా కలిసి సెక్రటరీ గారికి చెప్తే సెక్రటరీ గారు ఏమన్నారంటే, ఒక పామ్ ఆయిల్కే రేటు పెంచడానికి కుదరదు, పెంచితే ఎడబుల్ ఆయిల్స్ అన్ని దానికి పెంచాల్సింది ఉంటుంది, ఇది నీతి ఆయోగ్లో అప్రూవల్ అవ్వాల్సింది ఉందంటే సెక్రటరీ గారే కన్విన్స్ చేస్తే నీతి ఆయోగాలతో వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. మేమందరం కూడా నీతి ఆయోగ్లో మీటింగ్లో సెక్రటరీ అయినా కానివ్వండి, చైర్మన్ అయినా కానివ్వండి, ప్లస్ కామర్స్ సెక్రటరీ అయినా కానీ అందరూ కూర్చొని, నేను అందరం కూర్చొని నీతి ఆయోగంలోని ఒప్పించడం జరిగింది. నీతి ఆయోగాలు ఒప్పుకున్నాక ప్రైమ్ మినిస్టర్ గారు ఒప్పుకుంది. ఇవాళ దాన్ని ఒక 10 రోజులు వెనకాల నీతి ఆయోగాలు కామర్స్ డిపార్ట్మెంట్కి రేట్లు పెంచి ఇంపోర్ట్ డ్యూటీ ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పారు. ఇవాళ ఓన్లీ పామ్ ఆయిల్కే కాదు, ఎడబుల్ ఆయిల్స్ అన్ని దానికి కూడా 27.5% ఇవాళ ఇంపోర్ట్ డ్యూటీ వేయడం జరిగింది. పోయినసారి 5% ఉండేది, ఈ 20% కలిపి 25%. పోయినసారి 5.5% ఉండేది, ప్లస్ 2% సెస్ కలిపి 20% ఇంపోర్ట్ డ్యూటీ కలిపి 27.5% ఇవాళ ఇంపోర్ట్ డ్యూటీ ఇంప్లికేషన్ జరిగింది. ఇవాళ దానివల్ల రైతులకి 16,500 రూపాయలు రేట్ వస్తుంది. 100 రూపాయలు అటు ఇటుగా వస్తుంది, ఎందుకంటే క్రూడ్ ఆయిల్ రేటుతో అప్ అండ్ డౌన్గా ఉంటుంది కాబట్టి రేటు డిఫరెన్స్గా వస్తుంది. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి అందరికీ కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా నీతి ఆయోగ్ మీటింగ్లో కూడా పామ్ ఆయిల్ రైతులకి రేట్ రావాలని నీతి ఆయోగ్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం జరిగింది. అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల, ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రైమ్ మినిస్టర్ గారి వల్ల ఇవాళ రైతులకి, అది కూడా పామ్ ఆయిల్ రైతులకి గిట్టుబాటు ధర కల్పించడంలో అందరూ కూడా కృషి చేశారని తెలుపుకుంటూ, అలాగే ఇవాళ వందే భారత్ స్టాప్ ఓవర్ అయినా కానివ్వండి, వందే భారత్ స్టాప్ ఓవరు మేము లెటర్ ఇచ్చిన తక్షణమే వాళ్ళని కన్విన్స్ చేసి లేట్ అయితే, వందే భారత్ రావడం కూడా లేట్ అయితే మనము ఏలూరు అభివృద్ధి కార్యక్రమాల్లో డిలే అవ్వకూడదని చెప్పి తొందరగా తీసుకొని రావడానికి అది కూడా తీసుకొని వచ్చి ఇవాళ వందే భారత్ స్టాప్ ఓవర్ కూడా మన ఏలూరులో ఆగడం జరుగుతుంది. అలాగే మీరు ఇవాళ చూస్తే యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం అయినా కానివ్వండి, యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా మన జాబ్ మేళా కండక్ట్ చేశాము. జాబ్ మేళా కండక్ట్ చేసి 600 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేశాము. ఇంకా వచ్చే రోజుల్లో యువతకు కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది. ఇవాళ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్ పనులు కూడా అప్పుడే స్టార్ట్ అయ్యాయి. వచ్చే రోజుల్లో టెండర్లు పిలిచే కార్యక్రమం జరుగుతుంది. వచ్చే రోజుల్లో చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీరు చూస్తే ఈ వచ్చిన 100 రోజుల్లో పోలవరంకి నిధులైనా కానివ్వండి, యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం అయినా కానివ్వండి, పామాయిల్ రైతులకి గిట్టుబాటు ధర అయినా కానివ్వండి, అలాగే టొబాకో రైతులకి చెస్ ఇది అవడమైనా కానివ్వండి, ఇవన్నీ కూడా వచ్చిన 100 రోజుల్లోనే జరిగాయి. ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమి అయినా కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారైనా కానివ్వండి, మేము ఎంపీ తరపున ఏలూరు తరపున మేము కూడా మాట్లాడేది ఎక్కడైనా కానీ పార్లమెంట్లో మేము మాట్లాడినా కూడా ఏదైనా మాట్లాడినా ఏలూరు గురించి ఎప్పుడు కూడా ఏలూరు డెవలప్మెంట్ అవ్వాలి.